మిత్రులారా, ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసిన మిత్రులందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ 2026 మార్చి 31 వరకు ఈ దేశంలో మావోయిస్ట్ రహిత భారతదేశంగా ఈ యొక్క దేశాన్ని చేస్తామని కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. మేము అదే కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వు ఒక డేట్ లైన్ పెట్టుకొని ఒక మావోయిస్ట్ రహిత భారతదేశాన్ని చేస్తామన్న మీరు, మరి అదే ఒక డేట్ లైన్ పెట్టుకొని ఈ దేశంలో ఉగ్రవాదులు రాకుండా, పాకిస్తాన్ నుంచి, చైనా నుంచి, బంగ్లాదేశ్ నుంచి ఉగ్రవాదులు రాకుండా నువ్వు ఒక డేట్ లైన్ పెట్టుకొని వాళ్ళు రాకుండా ఎందుకు చేస్తలేరు? 75 సంవత్సరాల నుంచి మీరు ఇదే ఉగ్రవాదులు వస్తున్నారు, దేశంలో హత్యలు జరుగుతున్నాయి, ఉగ్రమూకలు జరుగుతున్నాయి అని చెప్తున్నారు. కానీ ఒక డేట్ లైన్ పెట్టుకొని మీరు ఎందుకు ఆ ఉగ్రమూకలను కట్టడి చేస్తలేరు? అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఆపరేషన్ కర్రెగుట్టల పేరుతోటి కర్రెగుట్టల పైన ఒక జాతీయ జెండాను ఎగరేసి ఈ పారామిలిటరీ బలగాలు కర్రెగుట్టలు స్వాధీనం చేసుకునే సంబరాలు చేసుకున్నారు. అదేమన్నా పీఓకేనా మీరు జెండా ఎగరడానికి, లేకపోతే చైనా ఆక్రమించుకున్న సియాచిన్ ప్రదేశమా? ఈ దేశంలో ఈ మధ్య భారతదేశంలో ఉన్న కర్రెగుట్టలను స్వాధీనం చేసుకొని అక్కడ జాతీయ జెండా ఎగరేసుకొని మీరు స్వాధీనం చేసుకోవడం అని ఎంత సిగ్గుమాలిన విషయం. మీరు స్వాధీనం చేసుకోవాల్సింది పీఓకేను, లేదంటే సియాచిన్ చైనా ఆక్రమించుకున్న ప్రదేశాలను మీరు స్వాధీనం చేసుకొని సంబరాలు చేసుకోవాల్సింది పోయి మధ్య భారతదేశంలో ఉన్న ఆదివాసీలు ఉంటున్న భూభాగాలను మీరు జాతీయ జెండా ఎగరేసి మీరు సంబరాలు చేసుకోవడం ఎంత సిగ్గుచేటు. అలాగే అక్కడ మధ్య భారతదేశంలో ఉన్న ఖనిజాలను కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడానికే అక్కడ ఆదివాసీలకు అండగా ఉంటున్న మావోయిస్ట్ పార్టీని నిర్మూలించడం కోసం మీరు ఒక ఆపరేషన్ కగారును పెట్టి అక్కడ ఆదివాసీల పైన చిత్రహింసలు పెట్టి ఈ మధ్యలో చూస్తున్నాం. మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటు ఆయన చుట్టుపక్కల ఉన్న మిలిటరీ బలగాలను 26 మందిని మీరు హత్య చేసిళ్ళు, పట్టుకొని హత్య చేసిళ్ళు. వాళ్ళ ఫోటోలు కూడా మీడియాలో ప్రచురితమైనవి. ఒక్కొక్కరిని ఎంత క్రూరంగా హత్య చేసి చంపిల్లంటే అది జరిగింది ఎన్కౌంటర్ కాదు, ఖచ్చితంగా వాళ్ళని పట్టుకొని మీరు చిత్రహింసలకు గురి చేసి చంపేసినాం. వాళ్ళ ఫోటోలు చూస్తుంటే వాళ్ళ ఎముకలు కానీ మోకాలు కానీ ఒక్కరికి మూతి మీద ఒక్కరికి ముఖంలో పళ్ళు లేవు, ఒకరికి కళ్ళు సరిగా లేవు, ఒకరి ముఖం కూడా చక్కలేదు. మొత్తం చిత్రహింసలు పెట్టి వాళ్ళను నానా ఇబ్బందులకు గురి చేసి చంపేసిర్రు. ఇక్కడ ఉన్న సుప్రీంకోర్టు సుమోటోగా దేశంలో ఉన్న అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎన్నో కేసులను సుమోటోగా తీసుకొని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న ఆగడాలకు వ్యతిరేకంగా ఎన్నో తీర్పులు ఇచ్చింది. ఈ యొక్క మావోయిస్టుల పైన హత్యాకాండాలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకు మీరు సుమోటోగా కేసులు తీసుకొని ఈ యొక్క ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా ఎందుకు తీర్పునిస్తలేరని మేము విద్యార్థి సంఘాలుగా అడుగుతున్నాం. అలాగే ఒక కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగారు వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ వెనక్కి తీసుకొని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా మేము పెద్ద ఉద్యమాలు చేస్తామని తెలుపుతున్నాం.